Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధుల గురించి ఎప్పటి నుంచో అయితే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారు కదా. ఆ నిధులు అనేది విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి 7500 రూపాయలు విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాకపోతే ఈసారి అయితే అందరికైతే రాదనుకుంటున్నా. సో దాని గురించి కూడా మనం అయితే మాట్లాడుకుందాం. ఎందుకంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా ఈసారి అయితే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే rythu bharosa డబ్బులు అయితే రావట్లే. అలాగే ఈ డబ్బులు కూడా ఏ రోజున మన రైతుల ఖాతాలో జమ చేస్తుంది ఈసారి మన కాంగ్రెస్ ప్రభుత్వం అనే దాని గురించి మనం అయితే పూర్తి అప్డేట్ ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే పూర్తి ఇన్ఫర్మేషన్ చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి వీడియోని మాత్రం చిన్న రిక్వెస్ట్, వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ ఇచ్చండి. ఇలా సపోర్ట్ చేస్తే ఇంకా మీకు తొందరగా ఏ అప్డేట్ వచ్చినా తీసుకొస్తాను కాబట్టి కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా. సో మొత్తానికి వచ్చేసి 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎంగా రేవంత్ రెడ్డి అయిన తర్వాత తెలంగాణలో ఉన్న రైతన్నలకి గతంలో ఏదైతే హామీలు అయితే ఇచ్చారో హామీ ప్రకారంగా ఒక్క రూపాయి కూడా వాళ్ళ ఖాతాలో అయితే జమ కాలేదని చాలామంది రైతన్నలు అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే ఉందో బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు ఏదైతే హామీలు అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా రైతన్నలకైతే చేయడం అయితే జరిగింది. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని అయితే మార్పులు అయితే చేశారు. ఆ మార్పులు అయితే రైతన్నలకైతే చాలా వరకు అయితే నచ్చలే. కాబట్టి అదేవిధంగా rythu bharosa గురించి ఎదురు చూసి చూసి రైతన్నలు కూడా విసుగైతే వచ్చేసింది. ఎందుకంటే గతంలో ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా ఇప్పటికే మనకైతే డబ్బులు అయితే రావాలి, రాలేదు కదా. సో దాని గురించి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఈ నెల నవంబర్ నుంచి అయితే స్టార్ట్ చేస్తారట. నవంబర్ ఎండింగ్లో ఏదైతే 28వ తారీఖు అయితే ఉందో అక్కడ నుంచి మనకి డబ్బులు అయితే రైతుల ఖాతాలో వేయడానికి అయితే ముందుకైతే వస్తున్నాం. అలాగే మొత్తంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే డబ్బులు అయితే ఇవ్వాలనుకుంటే దాదాపుగా ప్రభుత్వం దగ్గర నిధులు అనేది 7,532 కోట్ల దాకా ఖర్చు అవుతుందట. ఆల్రెడీ మనకైతే దీని గురించి కూడా మనకి అప్డేట్ అయితే ఇచ్చారు. ఈ డబ్బులు వచ్చేసి రైతన్నల ఖాతాలో జమ చేస్తున్నారట. మనకైతే ఈ నెల ఆఖరి నుంచి డిసెంబర్ ఆఖరి అయ్యే వరకు అయితే పూర్తి స్థాయిలో అయితే అందరికైతే డబ్బులు అయితే ఇస్తారు. కాకపోతే ఏదైతే వాళ్ళు గతంలో సర్వే అయితే చేసుకున్నారో అలాగే సబ్ కమిటీ ఏదైతే రిపోర్ట్ అయితే ఇచ్చిందో అదే రిపోర్ట్ ప్రకారంగా డబ్బులు అయితే విడుదల చేయడానికి అయితే ముందుకైతే వస్తున్నారు. ఆ సబ్ కమిటీ రిపోర్ట్ ఏ విధంగా ఇచ్చిందంటే 15 ఎకరాలు ఉన్న రైతులకే rythu bharosa ఇవ్వాలి, 15 కంటే ఎక్కువ ఉన్న రైతులకైతే rythu bharosa ఇచ్చే అవకాశం అయితే లేదని చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి వచ్చేసి 15 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. అలాగే మీకైతే ఈ నెల ఆఖరి నుంచి డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.